ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారు అతిపెద్ద శుభవార్తను అయితే వినబోతున్నారు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభముహూర్తం అనేది దగ్గరలోనే వచ్చేసింది. ఈ ధనుసు రాశి వారు ఫిబ్రవరి రెండు తరువాత, అంటే ఎప్పుడైనా సరే రెండో తారీఖు తరువాత అనేది మీరు ఒక మంచి శుభవార్తను అయితే వినబోతున్నారు. మీ జీవితం ఒక కొత్త మలుపు అనేది తిరగబోతుంది. మీ మీద మీకే ఒక ఆశ్చర్యం అనేది కలగబోతుంది. ఈ సమయాన్ని మీరే నమ్మలేరు, అంటే మీ కంటిని మీరే నమ్మలేరు అనేటటువంటి శుభవార్త అనేది మీకు అందబోతుంది. నా జీవితంలో ఇలా జరుగుతుందా, ఇంత ఆనందమైనటువంటి రోజులు నా జీవితంలో ఎదురవబోతున్నాయా అనేటటువంటి అనేటటువంటి రోజులు మీకు ఎదురవుతాయి. మీరే ఆశ్చర్యానికి గురి అవుతారు. ఇలాంటి ఆశ్చర్యమైనటువంటి సంఘటనలు మీకు ఎదురవబోతున్నాయి. అసలు మీరు దీని గురించే నమ్మలేనటువంటి పరిస్థితి అనేది మీకు ఎదురవుతుంది. అయితే ఇది ఖచ్చితంగా మీకు జరిగే తీరుతుందండి. అసలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి మీకు ఎదురవుతున్నాయి? కానీ దీనితో పాటు మీరు కొంచెం టెన్షన్ పడాల్సిన పని అయితే కూడా ఉంది. మీకు వచ్చే సంతోషంతో పాటు మీకు ఒడిదుడుకులు కూడా కొంతవరకు ఎదురవుతాయి అని చెప్పుకోవచ్చు. అసలు ఆ ఒడిదుడుకులు ఏంటి, మీకు వచ్చే సంతోషం ఎలా రాబోతుంది అనేటటువంటి ప్రతి అంశం కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు ఈ ధనుసు రాశి వారికి ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, అలాగే మీకు వచ్చేటటువంటి ఈ శుభవార్తలు ఏ విధంగా మీకు చేరబోతున్నాయి, అసలు ఎవరి ద్వారా మీకు రాబోతున్నాయి, ఇటువంటి అంశాలన్నీ చాలా వివరంగా మేము ఈ వీడియో ద్వారా మీకు తెలుపుతామండి. అందుకోసం మా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ ధనుసు రాశికి ఎప్పుడూ కూడా ధనలోటు అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. అంటే మనీ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వీరికి ఎదురవుతూ ఉంటాయి. మీరు డబ్బుని ఎంత దాచుకున్నా మీకు ఆ డబ్బు అనేది మీకు చేరే సమయానికి ఏదో ఒక అడ్డంకులు వచ్చి మీకు లోటు అవుతూనే ఉంటుంది. అదేవిధంగా మీరు ఎంత దాచినా కూడా అది ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఇందువలన ఈ ధనుసు రాశి వారికి ఈ డబ్బుల విషయంలో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు మీ చేతులారా డబ్బు అనేది ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి. మీ యొక్క తగినటువంటి అవసరాలకు, మీ యొక్క పరిస్థితులకు తగినటువంటి వీలైనటువంటి అవసరాలకు కూడా మీకు డబ్బు యొక్క ఏర్పాటు అనేది సరిగ్గా ఉండదు. దీనితో పాటు మీ కుటుంబంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. ఎందుకంటే మీ యొక్క కుటుంబంలో ఆడమనిషి ఎవరైతే ఉన్నారో వారి వలన ఈ ఇబ్బందులు అన్నీ కూడా మీకు ఎదురవుతూనే ఉన్నాయి. కానీ మీకు దాని గురించి అస్సలు తెలియదు. ఆమె మూలానే మీకు ఇటువంటి ఇబ్బందులు అన్నీ కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఆమె వలన ఇదంతా జరుగుతుంది అన్న విషయం మాత్రం మీరు గ్రహించలేకపోతారు. ఎందుకంటే ఆ మనిషి యొక్క మాటలకు మీరు వశమైపోయి ఉన్నారు. ఆ మనిషి మిమ్మల్ని ఏ విధంగా ఆకట్టుకుంటుంది అంటే ఆమె మీ పక్కనే ఉంటూ మీ వెనుక గోతులు తీస్తుంది. కానీ ఆమె మీకు ఎటువంటి క్లూ అనేది దొరకకుండా ఆమె ఎంతో కూడా మిమ్మల్ని నుండి బయటపడుతూ వస్తుంది. మీ ముందు అన్నీ కూడా మీకు అనుకూలంగా తీయని మాటలు చెబుతూ మీ రహస్యాలు అన్నీ కూడా తెలుసుకొని తరువాత అంతా కూడా వ్యతిరేకంగా చేస్తూ మీ దుఃఖానికి ఆమె కారణమవుతుంది. కానీ మీరు ఇదంతా గ్రహించలేక కొంచెం కూడా అవగాహన లేకుండా ఉంటున్నారు. కానీ ఈ ధనుసు రాశి వారు చాలా లక్కీ పర్సన్స్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు అదృష్టం అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. కానీ మీరు మాత్రం మీ దగ్గర ఉన్న దాన్ని వదిలేసుకొని పక్కన వారితో పోల్చుకుంటున్నారు. పక్కన వారికి చాలా ఎక్కువ ఉంది, నా దగ్గర కన్నా ఎక్కువ ఉంది, వారు వారే మాకన్నా బాగున్నారు, అన్నిటిలో కూడా మాకన్నా ముందు ఉంటున్నారు, నాకేమో ఏమీ లేదు, నేనేందో ఇట్లానే ఉండిపోతున్నాను అనేటటువంటి భావంతో మిమ్మల్ని మీరే కించపరుచుకుంటూ ఉంటున్నారు. ఇది మీకు ఉన్నటువంటి ఒక పెద్ద లోపమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరి తలరాతలో ఏమి రాసి ఉందో అదే మనకు జరుగుతుంది. మీరు పక్కవారితో పోల్చుకుంటే అందరికన్నా మంచి జాతకం ఉన్నవారు మీరేననే చెప్పుకోవచ్చు. దీనివల్ల మీరు ఒక గొప్ప అదృష్టవంతులు. దీనికి మీరు చాలా సంతోషించవచ్చు. కానీ మీరు ఎప్పుడైతే పక్కవారితో కంపారిజన్ చేసుకొని ఇలా అని అనుకుంటారో తదాస్తు దేవతలు అనేవారు ఉంటారండి. వాళ్ళు తదాస్తు అన్నారనుకోండి, ఇక మీ జీవితం అనేది అలానే ఉండిపోతుంది. కాబట్టి మన జీవితం అనేది ఎప్పుడూ కూడా పక్కవారితో కంపారిజన్ చేసుకోవడం అనేది మంచిది కాదు. ఉన్నదానిలోనే మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. అప్పుడే దేవుడు మనకు ఇంకా కొంచెం ఇవ్వగలుగుతాడండి. ఎప్పుడూ కూడా పక్కవారితో కంపారిజన్ అనేది చేసుకోకూడదు. మీరు గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అది మీరు ఈ ఐదు సంవత్సరాల నుండి మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, మీ ధన రూపేణా కావచ్చు, ఉద్యోగ రూపేణా కావచ్చు, లేదా వ్యాపారము, ఇలాంటి వాటిలో ఏదైనా కావచ్చు. ఒక ఐదు సంవత్సరాల నుండి అయితే మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీకు ఒక ప్రాబ్లం ఓకే అయింది అనుకునే లోపు మరొకటి వచ్చి పడుతుంది. మీరు దీనివల్ల ఎన్నో ఇబ్బందులకు గురి అవుతూ వస్తున్నారు. ఇక నుండి మీ లైఫ్లో ఇవన్నీ కూడా విడిచిపెట్టేసేయండి. ఇక మీ జాతకం అనేది మారిపోబోతుంది. ఈ ధనుసు రాశి వారికి ఒక గొప్ప అదృష్టం అనేది కలగబోతుంది. సూర్యుని వెలుగు ఏ విధంగా ఉంటుందో మీ యొక్క జీవితంలో మీకు వచ్చేటటువంటి వెలుగు ఆ విధంగా ఉండబోతుంది. ఇక ఇప్పటి నుండి మీ జాతకం మీకు అనుకూలంగా మారబోతుంది. ఎందుకంటే మీ జాతకంలో మంగళగ్రహం ఏదైతే ఉందో తన ప్లేస్ని చేంజ్ చేసుకుంటుంది. అది ప్లేస్ చేంజ్ అవడమే ఆలస్యం. తదుపరి ఇరవై నాలుగు గంటల్లోనే మీరు చాలా పెద్ద గుడ్ న్యూస్ అనేది వింటారు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా ఎక్కడా కూడా చెప్పకండి. మీరు ఎంత నమ్మిన వారైనా సరే, మీతో ఎంత క్లోజ్గా ఉన్నారైనా కానీ మీకు జరిగేటటువంటి ఈ మంచి పనులను ఎవరికీ చెప్పుకొని వాటికి అడ్డుకట్టలు వేసుకోకండి. ఆనంద విషయాలు ఎదురైతే పంచుకోవాలనిపిస్తుందండి. కానీ మీ యొక్క సొంత అన్న అంటే మీ అమ్మ కానీ మీ నాన్న కానీ ఇలా మీ ఫ్యామిలీ, ఓన్లీ సొంత ఫ్యామిలీ వాళ్ళతోనే పంచుకోండి.
కాబట్టి సొంత ఫ్యామిలీ వాళ్ళతోనే పంచుకోండి. ఇక మీకు జరిగేటటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటంటే మీకు అతిపెద్ద మొత్తంలో డబ్బులు అనేవి అందబోతున్నాయి. అది మీకు చెందాలని రాసిపెట్టి ఉంటే అది ఏ విధంగా అయినా ఏదో ఒక రూపంలో అనేది మీకు ఖచ్చితంగా వచ్చి మీకే చెంది తీరుతుంది. అది ఎలా అంటే మీకు మంచి జాబ్ ఆఫర్ రావచ్చు, మీకు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కావచ్చు, మీకు ఏదైనా కోర్టుకు సంబంధించిన విషయాల్లో ఏదన్నా లాక్ అయి ఉంటే అవి కావచ్చు. ఇలాంటి ఏదో ఒక రూపంలో మీకు ధనం అనేది మీకు సొంతం కాబోతుంది. ఈ విధంగా ఈ ధనుసు రాశి వారికి డబ్బు అనేది మీకు చేరబోతుందని చెప్పుకోవచ్చు. సో ఈ డబ్బు మనకు దక్కాల్సింది మన దగ్గరికి వచ్చేసిందిలే కని అనేసి చెప్పేసి దాన్ని మాత్రం నిర్లక్ష్యంగా చేయకండి. మనకి డబ్బు రావాల్సిన మాట ఎంత ముఖ్యమో వచ్చాక వాటిని జాగ్రత్త చేసుకోవడం అనేది అంత ముఖ్యము. డబ్బు వచ్చినప్పుడు అహంకారాన్ని దరిచేరనీయకూడదు. డబ్బు లేదులే అని నిరుత్సాహంతో ఉండకూడదు. అది మంచి అయినా చెడు అయినా మనిషి అనేవాడు మీ యొక్క జీవితాన్ని ఎప్పుడు కూడా స్థిరంగానే ఉంచుకోవడానికే ప్రయత్నించాలి. మీ మైండ్ సెట్ అనేది మీ ఆధీనంలో అలవర్చుకోండి అండి. అప్పుడే సక్సెస్ అనేది మనకు ఎప్పుడూ కూడా ఒక బహుమతిలా వస్తూ ఉంటుంది. మీ చుట్టుపక్కల ఉన్నవారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు. మీ లైఫ్లో ఒక కొత్త చేంజ్ అనేది రాబోతుంది. అరే వీళ్ళకన్నా మనకు తక్కువ ఉన్నాం కదా, కానీ వీళ్ళు ఇంతలో ఈ మార్పు ఏందా అన్నటువంటి ఊహ అనేది మీకు ఉంటుంది. కానీ కొంత గజిబిజి అనేది మీ లైఫ్లో చోటు చేసుకోబోతుంది. కానీ మీరు ఎంతో సహనాన్ని ప్రదర్శిస్తూ మీ లైఫ్ని హ్యాండిల్ అనేది చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి ఆ భగవంతుడు ఈ విధంగా మీకు గొప్ప అవకాశం అనేది ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ ఫిబ్రవరి రెండు తర్వాత మీరు ఒక పెద్ద శుభవార్తను అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మీ కుటుంబానికి సంబంధించిన ఇబ్బందులు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతున్నాయి. మీ కుటుంబంలో ఉన్నటువంటి చిరాకులు చికాకులు అన్నీ కూడా ఇప్పుడు పూర్తి కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. కానీ జీవితంలో ఒడిదుడుకులు అనేవి సర్వసాధారణం కదండి. కాబట్టి ఆ చిన్నపాటి వాటిని పట్టించుకోకుండా ఎప్పుడూ కూడా జీవితాన్ని అలా సాగిపోతూ ఉండాలి. కుటుంబం అన్నాక ఏదో ఒకటి చిన్నపాటి గొడవలు అనేవి జరుగుతూనే ఉంటాయి కదండి. అవి కావాలని కూడా ఎవరూ చేయరు. ఇలాంటి వాటి అన్నిటినీ కూడా మనం పట్టించుకోకుండా ముందుకు సాగిపోతే మన కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా మనం ముందుకు సాగిపోబోతాము. మన జీవితంలో ఉండేటటువంటి సంతోషాలకు ఇక అవధులే ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ నుండి మీ దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుంది. ఇక ముందే చెప్పాం కదండి, పక్కవారితో ఇలాంటివి అన్నీ పంచుకోకుండా మీ యొక్క ఎదుగుదలను మీరు అడ్డుకట్టలు వేసుకోకండి. ఎందుకంటే మీ శత్రువులు ఎప్పుడూ కూడా మీ పక్కనే ఉన్నారు. ఎవరికైనా మంచి జరుగుతుంది అంటే ఎవరూ కూడా ఓర్చుకోలేనటువంటి సమాజం మనం ఉన్నాము. ఎవరైనా బాగుపడుతున్నారు అంటే చాలు వారి యొక్క కుళ్ళు, ఈర్ష, కుతంత్రాలు అనేవి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి. ఆ దిష్టి అనేది మనకి తగిలి మన కుటుంబంలో ఎప్పుడూ కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అయ్యి మన కుటుంబంలో కలహాలు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఇలా ఏదో ఒకటి ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి మనకి ఏదైనా మంచి జరిగితే, అంటే వ్యాపారంలో మంచి ఆర్థిక అభివృద్ధి వచ్చింది, లాభాలు వచ్చాయి, మా ఉద్యోగంలో మంచి శాలరీలు వస్తున్నాయి, మాకు ఎక్కువగా శాలరీలు పెంచారు, ఇలాంటివన్నీ కూడా పక్కవారితో షేర్ చేసుకోకుండా ఉండడమే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పక్కవారితో చెప్పుకోకుండా ఉండడమే మంచిది. కానీ పక్కవారితో మంచిగానే మాట్లాడుతూ మన కుటుంబ కలహాలు, కుటుంబ అటువంటి వ్యవహారాలు అన్నీ కూడా పక్కవారితో షేర్ చేసుకోకుండా ఉండడమే చాలా మంచిది. కాబట్టి పక్కవారితో మన కుటుంబంలో కలహాల గురించి కానీ మన అభివృద్ధి గురించి కానీ ఎప్పుడూ కూడా చెప్పకూడదు. ఎందుకంటే మన గొడవల గురించి చెబితే మనం వారికి చులకనైపోతాము. అదే డబ్బు గురించి చూస్తే మన పైన ఈర్ష్య అనేది వారికి కలుగుతుంది. ఇలా చెప్పి ఒడిదుడుకులు తెచ్చుకోవడం కన్నా సైలెంట్గా ఉండడం అనే మంచిదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎవరినైతే ఎక్కువగా నమ్మి వారికి చెబుతామో మన విషయాలన్నీ, వారి వల్లే మనకు అధికమైనటువంటి ఇబ్బందులు అనేవి మన జీవితంలో చోటు చేసుకుంటాయి. కాబట్టి మన జీవితంలో, మన కుటుంబంలో కలిగేటటువంటి కలహాలను ఎవరికి కూడా బయట వారికి, ఎంత సొంత ఫ్రెండ్స్ అయినా ఎవరికి చెప్పుకోకండి. అప్పుడే మీకు జరగవలసిన అవి అన్నీ కూడా సక్రమంగా జరిగి మీ కుటుంబంలో, మీ జీవితంలో మంచి అభివృద్ధి అనేది మీరు సాధించుకోగలుగుతారు. కాబట్టి మీ జీవితంలో ఒక స్త్రీ వల్లనే ఇది అంతా కూడా జరుగుతుంది. అంటే మీ కుటుంబంలో మీ తల్లి, భార్య కాదండి, దేవుడు ఇచ్చిన బంధం ఏదో ఒక విధంగా ఉంటుంది కదండి. అటువంటి బయట వారితో జాగ్రత్తగా ఉండండి. తల్లి, తండ్రి, కుటుంబ సభ్యులు, భార్య, బిడ్డలు ఎవరూ కూడా మనల్ని మోసం చేయరు. కుటుంబ సభ్యులు ఎవరూ కూడా మనల్ని మోసం చేయరు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.